పిల్లలు బాగున్నారా?
బాగున్నాం సార్.
బాగున్నాం సార్.
నిన్నటి కథ బాగా నచ్చిందా మీకు?
నచ్చింది సార్.
వచ్చింది సార్.
ఈరోజు మరి ఒక్క కథ చూద్దాం, సరేనా?
ఈరోజు సారు.
సరే సార్. మంచి
పూర్వం అవంతిపురాన్ని ఆనుకొని పెద్ద కీకారణ్యం ఉండేది.
ఈ కార్యక్రమం
కీకారణ్యం అంటే పెద్ద అడవి, పెద్ద
ఊరు అడవి.
అడవి అడవి
అడవి. నగరంలో చాలామంది ఆ అడవిని ఆసరాగా చేసుకొని జీవిస్తుండేవారు. మరి అడవి అంటే అడవిలో చాలా రకాలైనటువంటి వస్తువులు దొరుకుతాయి. ఏమేమి దొరుకుతాయి? తేనె దొరుకుతుంది, పండు దొరుకుతాయి, కాయలు దొరుకుతాయి, ఎండుకట్టెలు దొరుకుతాయి.
కాయలు.
బంగారం దొరుకుతాయి, వెండి దొరుకుతాయి.
అవును, దొరుకుతాయి దొరుకుతాయి
బంగారం వెండి దొరకవు,
అదే పుష్ప సినిమాలు అవి రాలే, అవి కూడా దొరుకుతాయి అడవిలో.
ఎర్రచందనం దుంగలు దొరుకుతాయి. ఇట్లా అన్ని రకరకాల రకరకాల వస్తువులను తీసుకొచ్చి వాటిని అమ్మి చాలామంది ప్రజలు అడవి మీద ఆధారపడి బతుకుతారనమాట.
ఉంటాయి, బంగారం అని ఉంటాయి రా, తవ్వుతే దొరుకుతాయి.
అదే నగరంలో, నగరం పేరేంది? అవంతిపురం.
అవంతిపురం.
అదే నగరంలో సింగన్న అనే వేటగాడు ఉండేవాడు.
అవంతిపురం. సింగన్న
ఎవరు?
సింగన్న
గన్న
ఏం చేసేవాడు తను?
వేటగాడు
వేటగాడు ఉండేవాడు. రోజు అడవికి వెళ్ళి జంతువులను వేటాడి వాటి మాంసాన్ని తీసుకొచ్చి నగరంలో అమ్మేవాడు.
సింగన్న ఏయ్
తను ఏం చేసేది? అడవిలోకి పోయేది, ఏదన్నా జంతువును చంపేసి కుందేళ్ళు, దుప్పులు ఇటువంటి వాటిని చంపి పట్టుకొచ్చి వాటి మాంసాన్ని ఆ సిటీలో అమ్మేదన్నమాట.
అమ్మేది.
ఆ పట్టణంలో, అవంతిపురంలో అమ్మేది.
ఇలా చైనా
సింగన్న నిద్ర లేచింది మొదలు ఎక్కువ సమయం అడవిలోనే ఉండడంతో క్రూర మృగాలు, పక్షుల గురించి బాగా తెలిసింది.
అయిపోయింది.
మరి తను ఎప్పుడు చూడు అడవికి పోయేది, మళ్ళీ అవంతిపురానికి వచ్చేది. అడవికి పోయేది, అవంతిపురానికి వచ్చేదంటే ఆ అడవిలో ఏ వస్తువు ఎక్కడున్నది, ఏ జంతువులు ఎక్కడ ఉంటాయి, ఏ చెట్లు ఎక్కడ ఉంటాయి అనేది చాలా తెలుసు అన్నమాట.
అన్నీ తెలుసు.
అర్థమైందా? సరదాగా వాటి ధ్వనులను కూడా అనుకరణ చేసేవాడు. ఏ పక్షి ఎట్లా, కోయిలు ఉన్నదనుకో, కోయిలు ఎట్లా అరుస్తుంది,
కూ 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 ఇంచెబొరలే
పిచ్చుక పిచ్చుక అట్లా అరుస్తుంటుంది. అవి కూడా ఆ పక్షుల అరుపులు, జంతువుల అరుపులను కూడా తను తను మా తను అనేది. రాను రాను ఆ విద్యలో ప్రావీణ్యం గడించాడు. మరి మిమిక్రీ అని అంటారు చూసిండ్రా, మిమిక్రీ మిమిక్రీ అంటారు దాన్ని.
మిమిక్రీయా?
ఆ విద్య ధ్వని ధ్వని అనుకరణ అంటారు అనమాట.
అందరి చేస్తాడు.
సింగనాచ్యం పులిలాగా గర్జించగలడు, సింహంలా గర్జించగలడు.
సింహంలాగా మా అంటాడు, పులిలాగా అంటాడు.
పులి.
అట్లా రకరకాల జంతువుల యొక్క శబ్దాలని తను చేస్తాడనమాట. ఈ శబ్దాలు విని
విని మళ్ళా విని మైండ్లకి ఎక్కించుకొని చెప్తాడు.
ఆ శబ్దాలు విని జింకలు, దుప్పులు, కుందేళ్ళు వంటివి భయంతో పరుగులు తీసేవి. ఎక్కడైనా జింకల గుంపు కనబడ్డది అనుకో, పులిలాగా గర్జించేది, గోండ్రు అనేది.
ఆ. ఉమ్.
అనగానే అవి ఉరికేది. నిజంగానే పులి వచ్చింది అనుకో, ఉరకంగానే వాటి మీద పడి తను వాటిని ఒకదాన్ని చంపి వేటాడేది అనమాట.
వేటాడేది. ఉమ్.
అలా వాటి ఉనికిని పసిగట్టి వేటాడడం సింగన్నకు సులువయ్యేది. ఆ ధ్వని అనుకరణ ఒక్కోసారి ఆత్మరక్షణకు కూడా ఉపయోగపడేది. ఎప్పట్లాగే ఒకరోజు వేటకు వెళ్ళిన సింగన్న చెట్టుపైకి ఎక్కి కనుచూపు మేరలో ఏవైనా జంతువులు ఉన్నాయేమోనని పరికించి చూశాడు.
చూస్తారు.
జంతువులు ఏమీ కనిపించలేదు. కానీ అల్లంత దూరాన కొందరు ఒక యువతిని బంధించి తీసుకెళ్లడం గమనించారు. మరి ఒక చెట్టు పైకి ఎక్కి చూస్తాడు ఏమన్నా జంతువులు కనబడుతున్నాయని.
ఉమ్.
కానీ ఎక్కడ ఒక్క జంతువు కూడా కనబడదు.
ఉమ్.
కానీ ఒక ఒక యువతి అంటే ఒక స్త్రీని, ఒక అమ్మాయిని తాళ్ళతోటి కట్టేసి గుంజుకపోతున్నారు కొంతమంది. అది కనబడ్డది. మెల్లగా చెట్టు దిగి వాళ్ళ కంటపడకుండా వెళ్ళి వారి దాపులో ఉన్న ఒక పొదలో దాక్కుని గమనించసాగాడు. వారు ఆమె కాళ్ళు చేతులు కట్టిపడేశారు. ఆమె ఏడుస్తూ నన్ను చంపకండి, వదిలిపెట్టండి అంటూ ప్రాధేయపడుతుంది. ఆ దృశ్యం చూసి సింగన్నకు జాలేసింది. మరి ఆమె చేతులు కాళ్ళు రెండు కట్టేసిండ్రు. కట్టేయంగానే ఆమె ఏమంటున్నది, నన్ను చంపొద్దు, దయచేసి నన్ను చంపొద్దు, చంపొద్దు, చంపొద్దు అని కోరుతున్నది ఆమె. ఆ దృశ్యం చూసిన తర్వాత సింగన్నకు పాపం ఆమె మీద ఏం కలిగింది? జాలి కలిగింది.
డాడీ.
ఆమెను చూస్తే రాకుమారిలా ఉంది.
యా.
ఆమె ఎట్లున్నది? రాజు బిడ్డలా ఉన్నది.
రాకు. ఆ.
వాళ్ళల్లో ఒకరు ఎంతైనా తన యువరాణి, అందుకే ప్రాణాలు తీయబుద్ధి కావడం లేదు, ఇలాగే వదిలేసి వెళదాం, ఏదో ఒక జంతువు చంపేస్తుందిలే పదండి అన్నాడు. అందులో మరొకడు, నీకేమైనా మతిపోయిందా? అలా చేస్తే మంత్రిగారు మన మనందరినీ ఉరి తీయిస్తాడు. ఈమెను చంపి ఏదైనా ఆనవాలు తెమ్మని ఆజ్ఞ కూడా వేశాడు, కాబట్టి చంపక తప్పదు అంటూ కత్తి బయటికి తీశాడు. మరి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు, అక్కడున్న మనుషులు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, ఆమె మన యువరాణి, అందుకే ఆమెను చంపబుద్ధి అయితే లేదని ఒకడు అంటాడు. నీకు పిచ్చి లేచిందారా, మన మంత్రి ఈమెను తీసుకుపోయి చంపమని చెప్పిండు, మరి మనం చంప చంపినట్టు ఏదైనా ఆమె చెయ్యో కాలో పట్టుకొని రమ్మన్నాడు, మరి అట్లా చేయకుంటే మరి ఆ మంత్రి మనల్ని చంపేస్తాడు, ఎట్లరా మరి మనం అని చెప్పేసి ఒకడు అంటాడు.
ఊరి తీయడా? ఊరి తీయడు.
అది చూసి సింగన్న ఇక తను ఏమాత్రం ఆలస్యం చేసినా ఆమెకు మరణం తప్పదనుకున్నాడు. వెంటనే సింహంలా గర్జించాడు.
గర్జించాడు.
గర్జించిండు సింహంలాగా, ఒర్రిండు గట్టిగా. అంతే, వారంతా ఆమెను అక్కడే వదిలేసి భయంతో తమ ప్రాణాలు దక్కితే చాలనుకొని గుర్రాల మీద పారిపోయారు. సింహం వస్తుందిరో సింహం వస్తుందిరో అని ఎక్కడక్కడ పరారైనరు.
పిరికివాడు.
వాళ్ళు వెళ్ళిపోయారని నిర్ధారించుకున్నాక సింగన్న ఆమె వద్దకు వెళ్ళి, భయపడకు, ఇక్కడ సింహం లేదు, పులి లేదు, నేనే అలా అరిచాను, నాకు ధ్వని అనుకరణ వచ్చు అని కట్లు విప్పుతూ అన్నాడు. మరి నేను ఇక్కడ సింహం, ఆమె బాగా భయపడుతున్నది, సింహం వచ్చిందేమో అనుకుని ఆమె కూడా, కానీ ఎక్కడికైనా పరిగెత్తాలంటే ఆమె చేతికి కాళ్లకు
కట్టేసినాడు
కట్టేసి ఉన్నాయి, కట్టేసి ఉన్నాయి కాబట్టి ఆమె ఎక్కడికి పోలేదు.
తాడు.
అందుకే ఆమె దగ్గరికి పోయి, నువ్వేం భయపడకు, నీకు నేనున్నా, నిన్ను రక్షిస్తా నేను అని కా కట్లిప్పుతాడు. సి ఆమె సింగన్న వైపు కృతజ్ఞతగా చూస్తూ, నేను ఈ దేశపు రాకుమార్తెను, మా నాన్నకు నేను ఒక్కదాన్నే కూతుర్ను, అందువల్ల నన్ను చంపేసి సింహాసనాన్ని ఆక్రమించడానికి మా మంత్రి చేస్తున్న కుట్ర ఇది. ఇందాక వాళ్ళ మాటల్ని బట్టి నాకు అర్థమైంది. ఏమైనా సమయానికి నువ్వు వచ్చి నన్ను కాపాడావు, నువ్వు నా ప్రాణదాతవు, నీ మేలు మర్చిపోలేను అంది. మరి నువ్వు నన్ను కాపాడినావు, నేను ఈ దేశం యొక్క రాజుగారి బిడ్డను, అందుకని నువ్వేం చేయి, నన్ను కాపాడినందుకు నువ్వు thank you, నీకు నన్ను బాగా మంచిగా కాపాడినావు, నీ మేలు నేను మర్చిపోలేను అని ఈమె అంటదనమాట. ఎవరితోటి? సింగన్నతోటి.
సింగన్న.
సరే సరే, అదంతా తర్వాత, ఇక మనం ఆలస్యం చేస్తే చాలా ప్రమాదం, పద అంటూ ఆమెను జాగ్రత్తగా రాజభవనానికి తీసుకెళ్ళాడు. అక్కడ సభలో రాకుమారి అపహరణ గురించి చర్చ జరుగుతుంది. సభలో అంతా భయాందోళనగా ఉన్నారు. అదే సమయంలో రాకుమారి సింగన్నతో కలిసి సభలోకి రావడం చూసి అందరూ ఊపిరి పీల్చుకున్నారు. మరి అందరూ రాకుమారి లేదట, రాకుమారి లేదట అని రాజుగారు అందరూ మంత్రి వాళ్ళంతా, మంత్రి ఏమో యాక్ట్ చేస్తున్నాడు, నటిస్తున్నాడు, కానీ అసలు రాకుమారిని చంపమని పంపించింది ఎవరు?
మంత్రి.
మంత్రి. అర్థమైందా? అందుకని అందరూ రాకుమారి గురించి భయపడుతున్నారు. ఇంతలో రాకుమారి సింగన్న ఇద్దరు కలిపి ఆ సభలోకి ప్రవేశిస్తారు. రాజుగారు ఆనంద పారవశ్యంతో సింహాసనం దిగి వచ్చి కూతుర్ని ఆలింగనం చేసుకున్నాడు.
వర్షమా?
అంతలో బిడ్డ కనబడంగానే రాజు ఊరుకొచ్చి, అయ్యో బిడ్డ ఎటుపోయినరా అని పెద్దగా ఉర్రుకుంటూ ఆమె దగ్గరికి వస్తాడు. రాకుమారి తండ్రితో, ఇదంతా మన మంత్రి గారు నన్ను చంపి సింహాసనాన్ని ఆక్రమించడానికి చేసిన కుట్ర. సమయానికి సింగన్న వచ్చి తనను తనకు తెలిసిన ధ్వని అనుకరణ విద్యతో ఎంతో చాకచక్యంగా నన్ను రక్షించాడు అంది. దాంతో రాజు సింగన్న కృతజ్ఞతలు తెలిపి తన కొలువులో మంచి ఉద్యోగం ఇప్పించాడు. తర్వాత మంత్రికి ఉరిశిక్ష విధించి అతనికి సహకరించిన వారందరికీ కఠిన కారాగార శిక్ష విధించాడు. ఆ రకంగా మనకు
కట్.
సింగన్నకు రాజు మంచి ఉద్యోగము ఇస్తాడు.
ఇచ్చాడు.
ఎలా ఉంది కథ?
సూపర్.
బాగుందా?
ఉంది.